దేశంలో వెస్ట్రన్ కల్చర్ని తీసుకురావడానికి అనేక మంది కుట్రలు చేస్తుంటే అందులో భాగంగా ఇప్పుడు రిచ్ కిడ్స్ కూడా బాగా దానికి వ్యామోహం చెంది ఇంకా రకరకాల ఆనందాల కోసం తాపత్రయపడుతున్నారు. అందులో భాగంగానే ఈ మధ్య మనం రేవ్ పార్టీలు చూసాం. రేవ్ పార్టీలు విపరీతంగా అశ్లీలంగా ఉంటుంది. అంటే రేవు పార్టీలో ఇచ్చినటువంటి అశ్లీలత, డ్రగ్స్ ఇవి సరిపోక ఇప్పుడు కొత్తగా మరొక ఈవెంట్, అదే ఫుల్ న్యూడ్ ఈవెంట్. ఈ ఫుల్ న్యూడ్ ఈవెంట్ కి nude stranger party, Aparichit party, అలాగే హౌస్ ఫుల్ పార్టీ అనే పేర్లతో ఇప్పుడు ఈ నిర్వాహకులు ఏమొచ్చేసి కోట్లకి పడగలెత్తడానికి ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విధంగా నిర్వాహకులు అందరూ కలిసి పార్టీలు నిర్వహిస్తున్నారు ప్రైవేటు ప్రదేశాల్లో. ఇప్పుడు ఛత్తీస్గఢ్లోనేమొచ్చేసి రాయ్పూర్కి దగ్గరలో ఒక పెద్ద ఫామ్ హౌస్లో ఈ యొక్క పార్టీని ఏర్పాటు చేయాలని సెప్టెంబర్ 21కి ప్రణాళికలు రచించారు. దీనికోసం పూణే, ముంబై, ఢిల్లీ అలాగే మరికొన్ని పెద్ద పెద్ద సిటీల్లో ఉన్నటువంటి రిచ్ కిడ్స్ ని ప్రలోభాలు పెట్టి వారి యొక్క ఆనందానికి అనుగుణంగా ఫుల్ న్యూడ్ అనమాట. ఇంకా ఫుల్ న్యూడ్, కావలసినంత డ్రగ్గు, ఇంకా లోపల ఇంకేం కావాలంటే అది. అలాగే ముంబైలో ఉన్నటువంటి చిన్న చిన్న డ్యాన్సర్స్, చిన్న చిన్న ఆర్టిస్టులు, అంటే టీవీల్లో సీరియల్లో కనిపించే ఆర్టిస్టులతో పాటు మరికొంతమంది, అంటే డబ్బు కోసం పాకులాడేటటువంటి మరికొంతమందిని డ్యాన్సర్లుగా కూడా బుక్ చేశారు. వీళ్ళందరి దగ్గర 1,00,000 రూపాయలు ఎంట్రీ ఫీజు. మళ్ళీ లోపల డ్రగ్స్ కావాలన్నా, లేకపోతే ఇంకా అమ్మాయి కావాలన్నా, ఇంకొక అది ఇంకేం కావాలన్నా సరే అది వేరే రేట్. ఇలా రకరకాలుగా సృష్టిస్తూ కొన్ని వందల మందిని ఇందులో పెట్టేసి కోట్లు గడిస్తారనమాట నిర్వాహకులు. దీనికోసం ఒక ప్రైవేట్ యాప్ను ఉపయోగించి మొత్తం అందరికీ తెలిసేలా చేస్తే ఇది పోలీసుల వరకు వచ్చింది. వెంటనే పోలీసులు దీని గురించి ఆరా తీసి అందరినీ ఎవరెవరైతే సర్క్యులేట్ లో ఉన్నారో, ఆ సర్క్యులేట్ చేస్తున్నారో వాళ్ళందరినీ పట్టుకొని విచారిస్తే ఇలా సెప్టెంబర్ 21వ తారీఖు నిర్వహిస్తున్నారని నిర్వాహకుల పేర్లు చెప్తే వాళ్ళని పట్టుకొని రెండు తంతే విషయాలన్నీ బయటకు వచ్చాయి. వెస్ట్రన్ కల్చర్ మన దేశం మీద పూర్తిగా వచ్చి మీద పడిపోతుంది. ఇలాంటివంటే ఇంకెవరు ఊరుకోరు. మొదలే రిచ్ కిడ్స్, వాళ్ళకి చిన్న చిన్న ఆనందాలు పనికిరావు. ఇప్పుడు మనం ఒక సినిమా చూసి ఆనందం పొందుతాం, ఒక సీరియల్ చూసినా చాలు, లేకపోతే ఇంకెక్కడికైనా ఒక షాపింగ్కి వెళ్తాం, లేదా ఇంకెక్కడైనా ఒక టూరింగ్ ప్లేసింగ్ చూస్తే చాలు. ఆ టూరిస్ట్ ప్లేస్లు ఇప్పుడు వీళ్ళకి అవి సరిపోవు. అమ్మాయిలు, అమ్మాయిల తర్వాత డ్రగ్స్, డ్రగ్స్ కంటే ఇంకా ఇంకా కావాలి, ఇంకా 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 రకరకాల ఆనందాలు వీళ్ళకి కావాలి. మనం ఈ మధ్య క్విడ్ గేమ్ అని ఒకటి చూసాం కదా, డబ్బున్నోడికి అది ఒక ఆనందం, అది పీక్ అనమాట ఆనందానికి. అలాగే ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి రిచ్ కిడ్స్ని ఈ విధంగా తయారు చేస్తున్నారు.